Please do subscribe to Prajabheri News Channel.
సందర్భంగా మరి ఇక్కడ సుభాష్ నగర్ రైతు బజారులో ఈ యొక్క కార్యక్రమం ఆహార భద్రతా అధికారి జిల్లా నాయక్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. మరి దాంట్లో కన్జ్యూమర్ సంబంధించినటువంటి రమేష్ గారు, సత్యనారాయణ గారు, నువ్వు ఇట్టరా.
वो चेयर लेके आ।
మరి అక్కడ తనిఖీలు చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఈ చట్నీకి సంబంధించినటువంటి పల్లీలను, అవి గోదాలు కూడా తినాయి, ఆవులు తినాయి, ఎద్దు తినటువంటి పల్లీలను కూడా మరి అక్కడ వాడుతూ ఉంటే సారు మరి దాన్ని ఈ సీజ్ చేయడం జరిగింది, పారబోయించడం కూడా జరిగింది. మరి దాంట్లో మరి ఏదైతే ఆహార పదార్థాలు తయారు చేస్తున్నటువంటి నూనె ఉందో ఆ నూనె కూడా మరి నాలుగైదు సార్లు వాడినటువంటి నూనె వాడుతుంటే కూడా దాన్ని కూడా మరి బయట పోయించేసడం జరిగింది. అనేక రకమైనటువంటి కేసులు కూడా మరి నాయక్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడనే రైతు బజార్కు దగ్గర ఉన్నటువంటి ఒక పాల దుకాణంలో కూడా మరి పాలపై మరి అక్కడ తనిఖీ చేసినప్పుడు ఆ యొక్క పాలను షాంపిల్కి పంపితే మరి దాంట్లో కల్తీ పాలను వెళ్ళినప్పుడు కూడా దానికి పదివేల పెనాల్టీ కూడా మరి నాయక్ గారి ఆధ్వర్యంలో వేయడం జరిగింది. అదేవిధంగా టిఫిన్ సెంటర్లలో కానీ, మిఠాయి దుకాణాలలో కానీ, మరి కిరాణా షాపులలో కానీ, సూపర్ మార్కెట్లలో కూడా మరి సారు ఆధ్వర్యంలో మరి తనిఖీలు ఎప్పటికప్పుడు పాల దుకాణాలలో కూడా చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ పెద్ద బజార్లో ఉన్నటువంటి ఒక పాల షాప్పై మరి అక్కడ మరి తనిఖీలు చేసినప్పుడు కూడా దాంట్లో మరి కల్తీ పాలను వెళ్ళినప్పుడు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి మా తూనికల కొలతలకు సంబంధించినటువంటి మరి వాళ్ళు కూడా ఏదైతే ఎంఆర్పి రేటు అనేది మాలికిపోయినప్పుడు మరి దాంట్లో పెద్ద ఎత్తున వాళ్ళు యాభై వేల రూపాయల జుర్మానా కూడా వేయడం జరిగింది. కాబట్టి దయచేసి ఆరోగ్యం బాగున్నప్పుడే మరి మనిషి బాగుంటాడు. ఆరోగ్యమే మహాభాగ్యం అనే సూత్రం మరి ఈ యొక్క ఆహార భద్రత దినోత్సవంకు సంబంధించి ఉంది. ఈ యొక్క ఆహార భద్రత దినోత్సవం అంటే పేదవాళ్ళు తినడానికి కూడా ఈరోజు పీడిఎస్ అనేది పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ మరి కేంద్ర ప్రభుత్వం నియమించింది. దాంట్లోనే మరి మనం బియ్యం కూడా తీసుకుంటా ఉన్నాం కంట్రోల్ షాపులలో. అదేవిధంగా మరి ఎప్పుడైతే మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడే మంచి కూరగాయలు కానీ, మరి మంచి నూనెలు కానీ, మంచి పప్పులు కానీ, మంచి బియ్యం కానీ ఇవన్నీ తిన్నప్పుడే మనిషి ఆరోగ్యంగా ఉండటానికి వీలుంటుంది. కాబట్టి మరి ఏదైతే ఆహార భద్రత దినోత్సవం మరి ప్రజలందరూ పేదవారు కానీ మరి ఉన్నవాళ్ళు కానీ ఎవరన్నా కానీ మంచి ఆహార పదార్థాలు తిన్నప్పుడే మరి వారు ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మనం చూస్తూ ఉన్నాం ఈరోజు అనేక రకమైనటువంటి రోగాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు నాన్న వేసే వాటర్ కూడా మరి ఎక్కడ పడితే అక్కడ అమ్ముతూ ఉన్నారు.
దాంట్లో కూడా మరి ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో, జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, మరి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో కూడా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. నేను ఒక్కడే ప్రజలతో కోరుతా ఉన్నాను, నాణ్యమైనటువంటి నీళ్లు తాగండి, నాన్ ఐఎస్ఐ వాటర్ తాగకండి. ఐఎస్ఐ వాటర్ ఉన్నటువంటి నీళ్లను తాగినట్లయితే మన ఆరోగ్యాలు కూడా చెడిపోకుండా బాగుండేటటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు మిఠాయి బండారులలో కూడా చూస్తూ ఉన్నారు, కల్తీలు ఉన్నటువంటి ఏదైతే దాంట్లో మరి కలర్తో కలిపి కలర్లు కలిపి అమ్ముతూ ఉన్నారు. అటువంటి మరి తినద్దని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. మరి దానికి సంబంధించి కూడా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారు మరి నిజామాబాద్ ఉన్నటువంటి మరి చాలా మిఠాయి దుకాణాలపై కూడా మరి వాళ్ళు దాడులు జరిపి మరి అక్కడ ఉన్నటువంటి శాంపిల్స్ను కూడా సేకరించి మరి ఎప్పటికప్పుడు తనిఖీలు కూడా చేస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా మరి నిజామాబాద్ కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజు కూడా చాలా కేసులు ఉన్నాయి. దాంట్లో కూడా ఎవరైనా కల్తీలకు పాటు పాల్పడితే పెద్ద ఎత్తున మరి శిక్షలు అనేటి ఆరు నెలల వరకు జైలు శిక్ష ఉంది. కాబట్టి దయచేసి మరి పీడీ యాక్ట్ అనేది కూడా మరి ఆరోగ్యం చెడిపోతూ ఉంటే పీడీ యాక్ట్ కూడా మరి నమోదు చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ కోటి రూపాయలతో మరి ఇక్కడ ఒకటి వ్యాన్ ఉంది, ఇక్కడనే మరి అది జిల్లా ఆహార మరి కల్తీ నిరోధక శాఖకు సంబంధించినటువంటి వ్యాన్ ఒక్క కోటి రూపాయలతోని ఆ యొక్క వ్యాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఎక్కడన్నా కల్తీలు జరిగితే అప్పటికప్పుడు తనిఖీలు చేసి మరి దాంట్లో ఈ ల్యాబ్ టెస్టులు కూడా ఉంటాయి.
చూపించిన.
కాబట్టి దయచేసి నేను ఒక్కడే ప్రజలతో కోరుతా ఉన్నాను, మీరు ఏ ఆహార వస్తువు తిన్నా మంచి వస్తువులను డబ్బులు ఎక్కువైనా మరి మంచి మంచి వస్తువులను వాడండి. ఈరోజు మామిడి పండ్లు చూస్తూ ఉన్నాము, మరి మామిడి పండ్లలో కాల్షియం కార్బైడ్ మరి కలిపి అమ్ముతూ ఉన్నారు, మరి ఇంజక్షన్లు ఇచ్చి మక్క పెడతా ఉన్నారు, చాలా రకాల పండ్లు ఈరోజు. మరి కాబట్టి దయచేసి నేను మరి వినియోగదారులను మరి మనము ఉన్నటువంటి ప్రజలతో కూడా కోరుతా ఉన్నాను, మంచి వస్తువులు మంచి నాణ్యతమైనటువంటి వస్తువుల్ని తినండి. ఇంకొకటి ఏంటంటే ఎక్కడన్నా మనము కిరాణా షాప్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడన్నా వెళ్ళినప్పుడు తప్పకుండా అడిగి మరి బిల్లు తీసుకోండి, రసీదు తీసుకోండి. రసీదు తీసుకున్నట్లయితేనే మరి వాళ్ళపై కన్జ్యూమర్ కోర్టు అనేది ఉంది, యాభై లక్షల దాకా కేసు వేసుకోవచ్చు. కాబట్టి దయచేసి నేను ప్రజలతో కోరుతా ఉన్నాను, మంచి వస్తువులు కొనండి, అడిగి మరి బిల్లు తీసుకోండి. బిల్లు తీసుకున్నట్లయితే మరి కేసు వేసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి దయచేసి ఈరోజు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో కూడా వాడిన నూనెని మళ్ళీ మళ్ళీ వాడుతూ ఉన్నారు. జాండీస్ వస్తూ ఉన్నాయి, అల్సర్స్ వస్తూ ఉన్నాయి, అనేక రకాల మరి రోగాలకు గురి అవుతూ ఉన్నారు. కాబట్టి ఏదున్నా కానీ మున్సిపాలిటీ ఉన్నటువంటి నీళ్ళని తాగండి, కానీ మీరు డబ్బా నీళ్లు తాగితే ఆరోగ్యం చెడిపోయేటటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఏదైనా మరి వండుకొని తినాలన్నా మరి టిఫిన్ చేసుకున్నాలన్నా ఇంట్లోనే తినండి. కానీ ఈ యొక్క మరి ఎక్కడైతే టిఫిన్ సెంటర్స్లలో అనేక రకమైనటువంటి మరి దాంట్లో నాణ్యత లేనటువంటి పసుపు కానీ కారం కానీ ఉప్పు కానీ నూనె కానీ వాడుతూ ఉన్నారు. దానివల్ల మరి అనేక రకమైనటువంటి రోగాలు వస్తూ ఉన్నాయి. చిన్న పిల్లల నుంచి పడితే పెద్ద ముసలి వాళ్ళకు కూడా రోగాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు ఎక్కడ చూసినా మరి హాస్పిటళ్ళలో జనాలు పడతలేరు, ఆరోగ్యం చెడిపోతూ ఉంది.
కాబట్టి మరి అక్కడ డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నయం కానటువంటి జబ్బులు కూడా వస్తాయి ఉన్నాయి. కాబట్టి దయచేసి నేను ఒకటే మరి ప్రజలతో కోరుతా ఉన్నాను, మరి మీరు ఏదన్నా మరి కొనాలనుకున్నప్పుడు మంచి వస్తువులను, మంచి పండ్లను, మంచి కూరగాయలను ఇవన్నీ కూడా కొనాలని చెప్పి ఈ సందర్భంగా నేను వినియోగదారులకు తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లా కలెక్టరేట్లో ఆహార భద్రతకు సంబంధించినటువంటి ఆఫీస్ ఉంది. జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారు దాంట్లో కలెక్టర్ ఆఫీసులో ఉంటారు. మీరు ఏదైనా ఫిర్యాదు చేయాలనుకున్నప్పుడు మరి ఆయనకు వెళ్ళి ఫిర్యాదు చేయొచ్చు. అదేవిధంగా నా జిల్లా వినియోగదారుల సమాచార కేంద్రం కూడా నాది జిల్లా పరిషత్తులో ఉంది. మీకు ఎక్కడన్నా మరి కల్తీలు జరిగినప్పుడు, మరి మోసాలు జరిగినప్పుడు తప్పకుండా మరి మా దగ్గరికి వచ్చి చెప్పాలని చెప్పి కూడా, మరి నాకు ఫిర్యాదు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి ఇప్పుడు ముగిస్తా ఉన్నాను. జై హింద్. ఇప్పుడు మా యొక్క జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ అయినటువంటి నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
స్టాప్ చేయి. కన్జ్యూమర్ ఆర్గనైజేషన్ జిల్లా ప్రెసిడెంట్ సభ్యులు మరియు వేస్ట్ అండ్ మెజర్మెంట్ డిపార్ట్మెంట్ సభ్యులు. మీరు ఏంటంటే ఈరోజు వరల్డ్ ఫుడ్ సేఫ్టీ డే అంటే ఆహార పరిరక్షణ దినోత్సవం. మనము మొట్టమొదటిగా సెవెంత్ జూన్ టూ థౌజండ్ నైన్టీన్లో ఈ ఆహార పరిరక్షణ దినోత్సవాన్ని జరుపుకున్నాము. అంటే ఎందుకంటే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి వినియోగదారుడు పరి పరిరక్షణ అంటే సురక్షితమైన ఆహారాన్ని అందించడానికి ఒక awareness program, World Health Organization అనే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ద్వారా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక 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 దినోత్సవాన్ని పాటించింది కాబట్టి టూ థౌజండ్ నైన్టీన్లో మొట్టమొదటిగా స్థాపించారు. అయితే ప్రతి వాళ్ళు ఏంటంటే వినియోగదారుడు పరిరక్షమైన, శుభ్రమైన మరియు సురక్షితమైన ఆహారం అందించినప్పుడే అప్పుడు ప్రతి వాళ్లకు అవగాహన అవసరం. కాబట్టి అవగాహన సందర్భంగా ఆ రోజు ఐక్యరాజ్య సమితి సందర్భ సమక్షంలో ఈ ఆహార పరిరక్షణ దినోత్సవాన్ని జరుపుకున్నారు. అయితే ప్రతి వాళ్ళు ఏంటంటే ఈ మనకు వినియోగదారుడు ఏదైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితమైన నాణ్యమైన ఆహారాన్ని అందించినప్పుడు తయారు చేసే వాళ్ళు వ్యాపారస్తులు ఏదైతే ఉంటారో కొన్ని గోల్డెన్ రూల్స్ పాటించాలని Food Safety and Standards Authority of India two thousand six చట్టంలో రూపొందించబడింది పడింది. కాబట్టి ఆ రూల్స్ ఖచ్చితంగా పాటించాలి. ఆ రూల్స్ పాటించకపోతే వాళ్ళు చట్టానికి వాళ్ళు ఏంటంటే చట్ట ప్రకారము వాళ్ళ మీద యాక్షన్ తీసుకోబడుతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు ఆ Food Safety Standards Authority of India వాళ్ళ చట్టం టూ థౌజండ్ సిక్స్ మరియు రూల్స్ టూ థౌజండ్ లెవెన్ ప్రకారము ప్రతి వాళ్ళు ఒక ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్, ప్రతి ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్ ఖచ్చితమైన ఎఫ్ఎస్ఎస్ఏ లైసెన్స్ పొంది ఉండాలి. మరియు తర్వాత తర్వాత హోటల్స్ అయితే పరిశుభ్రత పాటించాలి. తర్వాత నాణ్యమైన ఆహారం ఏదైతే రా మెటీరియల్స్ ఏదైతే తీసుకుంటారో వాళ్ళు మంచి క్వాలిటీ యొక్క రా మెటీరియల్ తీసుకొని ఆహార పదార్థాన్ని తయారు చేసి కన్జ్యూమర్కు అందించవలసిందిగా ఇందులో పేర్కొబడింది. కాబట్టి ఏంది ఏంటంటే ఈ ఆహార పరిరక్షణ దినోత్సవం సందర్భంగా మనకు ఏంటంటే ఈ ప్రతి సంవత్సరం ఒక రెగ్యులర్గా మాకు ఒక టాస్క్ అనేది ఉంటుంది. దాంట్లో భాగంగా two thousand twenty three twenty ఫోర్లో మనకు ఏంటంటే నూట పంతొమ్మిది శాంపుల్స్ తీయడం జరిగింది. అంటే రెగ్యులర్ ఇన్స్పెక్షన్లో ఆ నూట పంతొమ్మిది శాంపుల్స్లో మనకు ఎనిమిది శాంపుల్స్ ఫెయిల్ అయినాయి. దాంట్లో పెనాల్టీ మనకు ఒక లక్ష నాలుగు వేల రూపాయలు మనకు పెనాల్టీ చెల్లించడం జరుగుతుంది. కాబట్టి అటువంటి కేసులు రాకుండా ఉండాలంటే ప్రతి వ్యాపారస్తులు కొన్ని ఖచ్చితమైన రూల్స్ పాటించాలి.
కట్ చేయకు, అవి కట్ చేస్తే పోతుంది.
రూల్స్ పాటించకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి వాళ్లకు పరోక్షంగా మరియు ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయిన కన్జ్యూమర్కు మరియు తర్వాత వ్యాపారస్తులకు ఈ ఆహార దినోత్సవ.